హలో మీ పాడేరు డైమండ్ రాజ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సరికొత్త వీడియో మీ ముందు తీసుకుపోతున్నాడు మీ Paderu diamond Raj. Thank you. Hello me Paderu diamond Raj సరికొత్త వీడియో మీ ముందు తీసుకొచ్చాడు. ఈరోజు ఈ వీడియో చాలా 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 ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం కాలువ గట్టుల కాడ, అంటే కాలువ దిబ్బల కాడ ఒక కాలువ వెళ్తుందంటే ఆ కాలువ పైనుండి చీలికలు వస్తాయి. అలాంటి చీలికల దగ్గర కొన్ని గుంటలు ఉంటాయి. అలాంటి గుంటల దగ్గర కూడా మనం అన్వేషణ చేస్తే అలాంటి ప్లేసుల్లో కూడా మంచి మంచి విలువైనవి, అవి వజ్రాలు అవ్వచ్చు, లేక మంచి మంచి విలువైన రాళ్ళు అవ్వచ్చు, ఇంకా విలువైన వస్తువులు అవ్వచ్చు. కాబట్టి పూర్వీకులు అలాంటి గుంటలున్న ప్లేస్లో విలువైనవి ఆ దినాల్లో వాళ్ళు కొన్ని వస్తువులు ఉంచేవారు అనేది కొంతమంది పెద్దలు చెప్తా విన్నాను. అలాంటి ప్లేస్ మరి ఈరోజు వచ్చాను. మీ పాడేరు డైమండ్ రాజు ఆ వీడియో మీకు చూపించబోతున్నాడు. ఈ వీడియో ఫస్ట్ నుండి చూడండి, నిజంగా చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి మీ పాడేరు డైమండ్ రాజు. ఇలా ఎన్నెన్నో సరికొత్త వీడియో మీ ముందుకు చూపించబోతున్నాడు. నేను చాలా చాలా మరి ఫారెస్ట్ లోపల అడవుల ప్రాంతానికి వచ్చాను. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో తెలియపరచండి. Thank you. Me Paderu diamond రాజు. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. మనం చాలా జాగ్రత్త దిగాలి. ఓ దిగిపోతా. అబ్బా, ఈ వాటర్ ఈ వాటర్లో దిగి అవతలకి వెళ్ళాలి. అంటే కొన్నిసార్లు మనకి చిన్న కాలువే కానీ ఎంత ఎంత లోతు వచ్చేసిందో. నేను ఇంకా ఒకసారి మనం దూకి వెళ్ళిపోదాం అనుకున్నాను, అయినప్పుడు కూడా చాలా జాగ్రత్త. ఓ అబ్బాయి, ఎట్లా నేను యువతలకు వచ్చారనండి ఒకటికి. ఫాలోవర్స్ గమనించండి, ఆల్రెడీ ఆ ప్లేసు చూడండి, ఈ గుంట దగ్గరికి వచ్చేసానండి. ఎలా ఉంది ప్లేస్ చూడండి. ఇది ఇదంతా బండ. ఇప్పుడు ప్రస్తుతం వాటర్ ఉందండి. మనం వాటర్ తగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే, ఒక గడ్డ పొలుగు, అంటే ఇలాంటి గడ్డ పొలుగు ఉన్నప్పుడు ఫాలోవర్స్ మనం గమనించండి, ఇలాంటి గుంటలున్న మీ ప్రదేశంలో తవ్వకాలు చేపట్టండి. తవ్వకాలు చేపడితే అప్పట్లో రాజుల కాలంలో వాళ్ళు ఒక ప్రత్యేకంగా ఇలాంటి బండ మీద మరి ఇలాంటి గుంట ఉందంటే ఇలాంటి ప్లేసులు విలువైనవి ఉన్నాయి. అప్పట్లో వాళ్ళు దాచుకుని తీసుకువెళ్తూ దాచుకుని తీసుకువెళ్తూ ఒక విలువైన సామగ్రి ఉంటుంది. అయితే ప్రస్తుతం ఇక్కడ చాలా వాటర్ ఉంది కాబట్టి నేను మరొక వీడియోలో ఏం చేస్తానంటే ఇలాంటి వాటర్ అంతా బయటికి నేను దాన్ని సేవ్ చేసిన తర్వాత ఈ తవ్వకాలు అసలు మనకి ఏమన్నా దొరుకుతాయా అన్న విషయం చూపిస్తాను. అయితే నా ఫాలోవర్స్ ఏం చేస్తానంటే ఇలాంటి గుంటలు ఉన్న ప్రాంతంలో, అంటే బండ ఉండి ఇలాంటి బండ ఉండి ఇలాంటి గుంట ఉన్న ప్రాంతంలో ఎట్టి పరిస్థితులు మీరు దాన్ని అశ్రద్ధ చేయొద్దు. ఏమో మీ అదృష్టం దాగుంటే ఇలాంటి గుంటలున్న ప్లేసులో తవ్వకం జరిగితే బోలెడంత మీకు విలువైన వస్తువు దొరకవచ్చు. Thank you. రాళ్ళు అండి, రాళ్ళు చాలా చాలా వాటర్ రాళ్ళలో ఎలా వస్తుందో ఇక్కడ మీరు చూడండి. ఒక మనిషి పాదం లేకుండా చూసారా? అసలు ఎలాంటి వ్యక్తులు ఇలాంటి రాళ్ళ మీద నడిస్తే ఇలాంటి పాదాలు ఉన్నాయి ఈ ప్లేస్లో. వాటర్ లేని గుంట ఉంది. ఈ వాటర్ లేని గుంటలో కొన్ని రాళ్ళు ఉన్నాయండి చూసారా. ఇలాంటి గుంటలు కూడా మనం బాగా దీని మీద దృష్టి పెట్టాలండి. అలాంటి వాగు దాటి మనం అవతలకు వెళ్ళాలి. ఎంత ఫోర్స్ వెళ్తుంది చూసారా. ప్రస్తుతం ఈ వాటర్ నుండి నేను ఈ ప్లేస్కి రావాలండి. నేను ముందు ఆల్రెడీ చెప్పాను. ఇప్పుడు ఈ ఈ నేను చూపిస్తున్న ఈ ప్లేస్కి రావాలి. ఈ ఈ ప్లేసు అవతల దాటిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చాలా పెద్ద గుంట ఉందండి అక్కడ. ఇది వర్షాకాలం. ఇప్పుడు నేను ఆ ప్లేస్కి వెళ్ళబోతున్నాను. చాలా జాగ్రత్త ఎక్కాలండి. అక్కడ ఏమాత్రం జారామంటే చాలా దెబ్బలు కూడా తగవచ్చండి. అయినా నా ఫాలోవర్స్ కోసం ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది. చూసారా, అంటే పాముకు సంబంధించిన పొరలు మీరు చూస్తున్నాను, అవేనండి. అంటే ఎంత విషపూరితమైన సర్పాలు ఉంటాయి ఈ ప్లేస్లో ఒకసారి చూడండి. చూపిస్తున్నా అవేనండి. ప్రతీది కూడా గుంటేనండి ఇది. ఇలాంటి గుంటలో వాటర్ లేనప్పుడు మీరు అన్వేషణ చేయండి. ఇవేనండి ఇలాంటి ప్రతి ప్లేస్. నేను చెప్పాను కదండి, ఇలాంటి ప్లేస్ మనకి నాసు అండి ఇది. మనం జా అబ్బో జారేమంటే ఇంకేం లేదండి. ఇలాంటి గుంటల కాడ మనం అన్వేషణ చేయొచ్చండి. ఇదంతా కూడా మనం పైకి ఎక్కాలండి. ఇవి ఇక్కడ జార ఓ అబ్బో అమ్మ ఓ ఓ అబ్బా, మనం కాలువ దిగుబా నుండి పైకి ఎక్కుతున్నానండి. ఇక్కడ ప్రతిది కూడా నేను చూపించేవి ఏంటంటే ఇవన్నీ కూడా మీకు గుంటలు కనపడుతున్నాయి చూసారు. ఇవి ఇలాంటి ప్లేస్లు మనకి చాలా విలువైనవి విలువైన రాళ్ళని మనం సేకరించవచ్చు. ఇవన్నీ కూడా గుంటలండి. అయితే ఒకటి చాలా ప్రమాదం కూడా అండి. ఇలాంటి ప్లేస్లో మనం వచ్చిన తర్వాత చాలా చాలా పెద్ద పాములు కూడా ఉంటాయి. మనం చాలా జాగ్రత్తగా ఇలాంటి ప్లేస్ ఇప్పుడు నేను ఎందుకు చూపిస్తున్నానంటే త్వరలో ఇలాంటి గుంటల మీద తవ్వకాలు మనం చేపట్టినప్పుడు విలువైనవి డైరెక్ట్ కాలువలోకి వెళ్ళవు. ఇలాంటి ప్లేసులు వచ్చి విలువైనవి మనకి ఉండిపోతాయి. మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా కాలువలో కొట్టుకెళ్ళింది అనుకుంటాం, కానీ ప్రతి గుంటని అన్వేషణ మనం చేస్తూ ఉండాలి. ఇలా ప్రతి గుంట మనం అన్వేషణ చేస్తూ ఉండాలండి. ఇదే అంటే ఈ ఈ ప్లేస్ పట్టుకొని ఇది ఆ ప్లేస్లో కాలు వేయాలి. పెడతాం అంటే ఇందులో మనం అడుగు పెట్టకుండా ఏమాత్రం ఇప్పుడు ఆ ప్లేస్ చూసారా, ఇక్కడ నుండి ఇక్కడ కాలు పెట్టాం. ఇవి చాలా సపోర్ట్తో కూడినవండి, లేదంటే ఇబ్బంది పడిపోతాం. చూసారా, చాలా ఇబ్బంది. ఇప్పుడు నాకు మళ్ళీ సపోర్ట్ కావాలి కాబట్టి అంటే ఈ ప్లేస్ రావటం మరొక గుంట చూపించడానికి ఇంత రిస్క్ చేసి మీ ప్లేస్కి వస్తున్నాను. చూస్తున్నాను, చూసారండి, ఇది చూస్తున్నాం. అంటే ఎలాంటి ప్లేస్కి వచ్చామంటే ఇదంతా కూడా మరి ఆ ప్లేస్ మీద అడుగుపెట్టి రావటం అనేది చిన్న విషయం కాదండి ఇది. అంటే ఆ ప్లేస్ మీద అడుగుపెట్టి రావడం అంటే ఇవన్నీ గుంటలండి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి గుంటల్లో, ఇలాంటి ప్లేసుల్లో, ఇలాంటి గుంటల్లో మీరు అన్వేషణ చేయొచ్చు. ఇలాంటి గుంటల్లో, ఇలాంటి గుంటలు అన్వేషణ చేయొచ్చు. కాబట్టి ప్రతిది కూడా ఒక విలువైనదిగా విలువైనదిగా ఇలాంటి ప్లేసులు, ఇలాంటి గుంటలు మనం అన్వేషణ చేయొచ్చండి. ఇప్పుడు మనం కొంచెం ఎదురుకు వెళ్తున్నాం వెళ్తున్నామండి. చాలా జాగ్రత్తగా ఆ ప్లేస్ మనం వెళ్ళాలి. అంటే ఇక్కడ చూడండి కొన్ని గుంటలు ఉన్నాయి. అలాగే ఇక్కడ మీకు ఒక పెద్ద పాదం లేకుండా చూసారా, చూడండి ఎంత పెద్ద పాదం ఉందో. మళ్ళీ ఇక్కడ ఒక ఆవు పాదం లాంటిది ఉంది. మీరు చూడండి ఈ ప్లేసు ఎట్లా ఉందంటే అబ్బో ఒక ఆవు పాదం, ఆవు పాదం టైప్లో ఇక్కడ ఉంది. నాకు తెలిసి ఇలాంటి ప్లేసు ఒక చరిత్రాత్మక. ఇక్కడ కూడా చూపించండి, ఇదిగో ఇక్కడ ఒక మనిషి పాదం టైప్లో ఇక్కడ ఉంది. ఇక్కడ ఆవు పాదం.
అంటే ఒక ఆవు పాదం కానీ గుర్రం పాదం లాంటిది కానీ మనకు కనపడుతుంది. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇట్లా దీనిపైన మనం వచ్చేసాం, ఆ ప్లేస్కి వచ్చేసామండి. అదిగోనండి వచ్చేసాం, అదిగోనండి వచ్చి చూసారండి. మీకు ఆల్రెడీ ఈ ఎట్టేలుగా మనం ఈ ప్లేస్కి వచ్చేసామండి. ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇప్పుడు ఈ ప్లేస్లో ఈ ప్లేస్లో ఇది ఆల్రెడీగా మీకు చుట్టుపక్కల చూడండి, ఇదంతా కూడా రాయి. ఇక్కడ ప్రత్యేకంగా మీకు ఒక గుంట, ఒక మనిషి తవ్విన తవ్వకలుంది. ఇది చాలా సంవత్సరాల నుండి కొంతమంది చెప్తున్నారు, ఇది ఇప్పుడే కాదండి, ఎప్పటి నుండో తాతల కాడ నుండి ఈ గుంట ఉంది. అయితే ఏ రోజు కూడా ఆ గుంటలో ఎలాంటి తవ్వకాలు అనేది జరగలేదు. అయితే ఈ ప్లేస్లో అంటే రేపు ఇది ఒక చిన్న బావి, మనం చిన్న బావిలాగా ఉంది చూసారా, ఇదంతా చిన్న బావిలాగా ఉంది, ఇదంతా కూడా చిన్న బావిలాగా ఉందండి. ఇదంతా బావి. అయితే ఇలాంటివి మీ మీ పొలాల్లో మీ ప్రాంతంలో ఎక్కడన్నా కనపడితే, అంటే కొంచెం వర్షాకాలం తగ్గిన తర్వాత ఇలాంటి ప్లేస్ ఉంటే కొంచెం మీరు లోతుగా తవ్వండి. నాకు తెలిసి మీ అదృష్టం బాగుంటే చాలా చాలా విలువైనవి మరి ఇలాంటి ప్లేస్లో మీకు దొరకవచ్చండి. కాబట్టి మీ పాడేరు డైమండ్ రాజు చూపించిన ప్రతిదీ కూడా మరి పొలాలు, కాలువలెంబటి, మేకల కాపర్లు, పశువుల కాపర్లు ఇలాంటి ప్లేస్లు ఎక్కువ చూస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుందండి. దయచేసి ఇలాంటి గుంటలు ఉన్న ప్లేస్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు కనపడితే విడిచిపెట్టదు, లేదంటే పాడేరు డైమండ్ రాజు తెలియపరచండి. నేను నా ఫాలోవర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే ఇలాంటి ప్లేస్లో వాళ్ళు తెలియపరిస్తే అదృష్టం వాళ్ళకన్నా ఇలాంటి ప్లేస్లో మంచి మంచి మరి విలువైనవి దొరికినప్పుడు నా ఫాలోవర్స్ చాలా ఫ్యామిలీ మరి ఇబ్బందులు బయటపడతారు. అలాంటి ప్లేస్లో ఉన్నాను మీ పాడేరు డైమండ్ రాజు. ఇప్పుడు రాళ్ళండి, ఈ రాళ్ళున్న ప్లేస్లో కూడా కొన్ని మనకు ఇలా గుంటలు ఉన్నాయి. ఇప్పుడు ఫాలోవర్స్ గమనించండి, ఇక్కడ వాటర్ ఎలాగ వస్తుంది, ఇక్కడ వాటర్ వస్తుంది కదా, ఇదంతా కూడా మనం వచ్చి ఇక్కడ మట్టి కొట్టుకొచ్చింది. ఇప్పుడు దీనిపైన కూడా మనం చూడండి, ఇదిగో ఎలాంటి రాళ్ళు ఉన్నాయో చూసారా, ఇగోనండి ఎలాంటి రాళ్ళు ఉన్నాయో ఈ రాళ్ళు. ఇప్పుడు చూసారా అంటే ఎంత బాగుంది చూసారా, ఎంత బాగుందో.
అంటే ఎలాంటి రాళ్ళు చూడండి, ఎలాంటి రాయి ఉందో దొరికిందో మనకి. అలాగే మనం ఏం చేయాలంటే ఫాలోవర్స్ ఇప్పుడు ఇలాంటి వాటర్ ఉన్నప్పుడు మనం ప్రతిదీ ఇట్లా ఇట్లా మనం చూసొచ్చండి. ఇట్లా అంటే వాటర్ ఉన్న ప్లేస్లో ఇట్లా మనం చూస్తూ ఉండాలండి. చూసారనుకోండి మనకి చూడండి, మనకి విలువైన రాళ్ళు ఇలా ఇలాంటి ప్లేస్లో ఇది ఇదంతా మట్టి అండి. మట్టి మనం ఇలా సేకరించాలండి. మనం ఇలా సేకరిస్తే చూడండి మనకి పని చేయవండి. అలాగే చూసారా, అదిగో మనకి ఎలాంటివి సేకరిస్తున్నామో ఇవేనండి. అంటే మనకి ఎంత అంటే ఎప్పుడైతే మనం ఇలాంటి ప్లేస్లో ఇలాంటి ప్లేస్లో మనం సేకరించాలండి. సేకరిస్తే మనకి ఎలాంటివి రాళ్ళు మనం సేకరిస్తుంది చూసారండి, ఎంత బాగుంది రాయి. కాబట్టి మనం ఊరికనే కాలువల కాడకు వచ్చేసి మనం ఫోటో తీస్తాం, కానీ ఈ రాళ్ళు ఎంత బాగున్నాయి చూడండి, ఒక్కసారి చూడండి. నేనేమన్నంటే ఇగోనండి ఇలా. కాబట్టి ఇలా ప్రతి రాయి కూడా ప్రతి రాయి కూడా మనం మనం చూసుకోవాలండి. ఇలా ప్రతి రాయి కూడా మనం చూడాలి, అలాగే ప్రతి రాయి కూడా చూడాలి. ఇప్పుడు ఇలాంటి రాళ్ళు కూడా ఉన్నాయండి. మనం ఏం చేయాలంటే ఇలాంటి రాళ్ళు అంటే లోపల కూడా వాటి విలువైనవి ఉంటాయండి, లోపల విలువైనవి ఉంటాయి, మనం అట్టా చూడాలండి. చూసారా చూసారా అబ్బా చూసారా ఎంత బాగుందో ఇదండి. నేనంటే ఇలాంటి ప్రతి రాళ్ళు కూడా ఈరోజు నా ఫాలోవర్స్ చూపించడానికి మెయిన్ కారణం ఏంటంటే కాలువే వాటర్ పారుతుంటుంది. ఇలాంటి ఉసుక కూడా మనం ఎక్కువ శాతం మనం ఏం చేస్తామంటే పొలంలో కాకుండా కాలువల కాడ కూర్చొని ఒక టైం పాస్ ఒక అరగంట మీకు ఏది ఎలాంటి ఎలా ఎలాంటి రాయి దొరుకుతుంది చూసారు, ఇవన్నీ ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయో. కాబట్టి మనం ఇలాంటి ప్లేస్కి వచ్చిన తర్వాత ఇవినండి అంటే ఎంత బాగున్నాయి చూడండి. అసలు నేననేది ఏమంటున్నానంటే కాబట్టి ఈ వీడియో చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండదు. ఇవినండి, ఇది బ్లాక్ బ్లాక్ రాయ్ ఇవి చూసారా. అంటే ఇలాంటి ఎన్నెన్ని రాళ్ళు సేకరించాను మీ పాడేరు డైమండ్ రావు. కాబట్టి ఇలాంటి ఇలాంటి విలువైన రాళ్ళు ఎంత బాగున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. ఇలాంటి విలువైన రాళ్ళు మీ పొలాల్లో కాలువల కాడ కూడా మీరు సేకరించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్ తెలియపరచండి. ఇలాంటి సరికొత్త వీడియోలో ఎన్నెన్నో మీ పాడేరు డైమండ్ మీకు చూపించబోతున్నాడు మీ పాడేరు డైమండ్ రాజ్. Thank you.